అందరికీ నమస్కారం అండి. Welcome to Venkata Siri channel. 2025 సంవత్సరంలో ఉగాది పండుగ ఎప్పుడు వచ్చింది, ఉగాది పచ్చడి తినాల్సిన సమయం, పూజ చేయవలసిన సమయాలు, ఏ దేవుణ్ణి పూజించాలి, ఇంటిని ఎప్పుడు శుభ్రం చేయాలనే విషయాల గురించి వీడియోలు తెలుసుకుందామండి. స్వస్తి శ్రీ చాంద్రమాన ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి ప్రారంభం 2025 మార్చి 29 శనివారం సాయంత్రం 5:03 నుండి 2025 మార్చి 30 ఆదివారం మధ్యాహ్నం 2:44 వరకు పాడ్యం తిథి ఉన్నదండి. ఏ రోజునైతే సూర్యోదయానికి పాడ్యమి తిథి ఉన్నదో ఆ రోజునే మనం ఉగాది పండుగను జరుపుకోవాలి. కనుక మార్చి 30 ఆదివారం రోజున మనం ఉగాది పండుగను అయితే జరుపుకోవాలండి. 2025 మార్చి 29 శనివారంతో శ్రీ క్రోధినామ సంవత్సరం ముగిసిపోతుందండి. మార్చి 30 ఆదివారంతో శ్రీ విశ్వావసునామ సంవత్సరం అయితే ప్రారంభమవుతుందండి. అయితే తైల అభ్యంగన స్నానం చేయుటకు, నూతన వస్త్ర ధారణ చేయుటకు, పూజ చేసుకోవాల్సిన శుభ సమయాలు, నూతన పంచాంగం పూజ, ఉగాది పచ్చని సేవించుటకు, పంచాంగ శ్రవణం చేయుటకు శుభ సమయాలు తెలుసుకుందామండి. 2025 మార్చి 30 ఆదివారం ఉదయం 5 గంటల నుండి 7:30 లోపల, ఈ సమయంలో కుదరకపోతే ఉదయం 9 గంటల నుండి 12 గంటల లోపల మీరు చక్కగా పూజ నిర్వహించుకొని ఉగాది పచ్చడిని చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి మీరు సేవించవచ్చండి. అలాగే పంచాంగ శ్రవణం కూడా చేయవచ్చునండి. ఈ ఉగాది రోజున ఏ దేవుణ్ణి పూజించాలి అంటే మీ ఇష్టదైవాన్ని పూజించవచ్చండి. అలాగే మీ కులదేవతనైతే తప్పకుండా పూజించాలండి. అలాగే ఏ వారం రోజున మనం ఆ వారానికి సంబంధించిన దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం కదా. ఈ ఉగాది రోజున ఆదివారం వచ్చిందండి. ఈ రోజున సూర్య భగవానికి అర్ఘ్యం సమర్పించి సూర్య భగవాన్ని కూడా పూజించవచ్చునండి. ఈ ఉగాది పండుగ కోసం మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలంటే, ఉగాది పండుగ మార్చి 30 ఆదివారం వచ్చింది కదండి, కనుక ముందుగానే మన ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మార్చి 29 శనివారం రోజున కొత్త అమావాస్య వచ్చిందండి. ఈ కొత్త అమావాస్య రోజున గ్రామ దేవతలను, లక్ష్మీ అమ్మవారిని పూజిస్తాం కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు అస్సలు ఇంటిని శుభ్రం చేయకూడదండి. కానీ మాకు ఎటువంటి పట్టింపులు లేవండి, మాకు అమావాస్య రోజు మేము గ్రామదేవతల్ని, లక్ష్మీ అమ్మవారిని పూజించమంటే మీరు నిరభ్యంతరంగా కూడా ఈ కొత్త అమావాస్య రోజు ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. అలాగే పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు అమావాస్య పట్టింపు ఉంటే ఈ రోజున మీరు ఇంటిని శుభ్రం చేయకపోవడం చాలా మంచిదండి. మార్చి 28వ తేదీన శుక్రవారం వచ్చిందండి. శుక్రవారం రోజు మనం ఎట్టి పరిస్థితులు కూడా ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేయము. మార్చి 26 బుధవారం మరియు మార్చి 27 గురువారం, ఈ రెండు రోజుల్లో కూడా మీరు ఇంటిని, పూజ మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చండి. కానీ కొన్ని ప్రాంతాల్లో లక్షవారం కూడా పూజలు దుర్లభం అని చెబుతూ ఉంటారండి. మీ వీలుని బట్టి మీరైతే 26ను కానీ 27ను కానీ ఇంటిని శుభ్రం చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వెంకట.